వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవైవ తారీఖు మంగళవారము, సూర్యోదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం, శశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, ఏకాదశి. చాలా విశేషమైనటువంటి పర్వదినం, ప్రతి ఒక్కరూ చేసుకోవలసినటువంటి పర్వదినం. ఈ రోజునే విష్ణు సహస్రనామాలు పుట్టాయి. ఈ రోజే భీష్ముడు నిర్యాణం చెందారు. భీష్మ పితామహుడు తన యొక్క శరీరాన్ని తన యొక్క యోగ శక్తితో, అంటే ఆయనకు ఉండేటువంటి మంత్రబలం, మంత్రశక్తితోటి స్వచ్ఛంద మరణము అనేటువంటి ఒక రకమైనటువంటి వరాన్ని పొందాడు. ఆయన ఎప్పుడు కోరుకుంటే అప్పుడే ఆయనకి మరణం సిద్ధిస్తుంది. అయితే ఆ వరాన్ని ఉపయోగించి ఆయన పద్దెనిమిది రోజులు సాగినటువంటి మహాసంగ్రామంలో కురుక్షేత్ర యుద్ధానంతరం ఈ ఏకాదశి తిథి రోజున ఆయన తన శరీరాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఈ శరీరాన్ని ఏకాదశి రోజున ఆయన యొక్క యోగశక్తితో ప్రాణశక్తినంతా కూడా తీసుకువచ్చి, బొటనవేలు దగ్గర నుండి కూడా ప్రాణాన్ని తీసుకువచ్చి హృదయాంతరాళాల నుండి తన యొక్క సహస్రార చక్రం ద్వారా ఆ ప్రాణాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజునే అనగా ఈ రోజునే విష్ణు సహస్రనామ స్తోత్రం యొక్క ఆవిర్భావం జరిగింది. మహానుభావుడైనటువంటి భీష్ముడిని తలుచుకోవడం ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే గోదావరి జిల్లాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి దేవాలయాలు నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణోత్సవం జరిగేటువంటి రోజు ఈరోజు. అలాగే రథోత్సవం జరుగుతుంది రేపు. కాబట్టి చక్కగా ఈరోజు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన, ఆయన యొక్క దర్శనం, ఆ కళ్యాణ సందర్శనం ఇవన్నీ కూడా సర్వ పాపహరణంగా చెప్పబడ్డాయి. అలాగే ఈ రోజునే విష్ణు సహస్రనామాలు కూడా పుట్టాయి. కాబట్టి చాలా కాలంగా మంగళవారం ఏకాదశి తిథి కలిసి రావడం కూడా చాలా అపూర్వమైనటువంటి కలయిక. ఈరోజు చక్కగా ఉపవాస దీక్షని గనక చేయగలిగితే అన్ని ఉపవాసాలు చేసినటువంటి ఫలితం కూడా మన ఖాతాలో పడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు చక్కగా ఏకాదశి ఉపవాసాన్ని చెయ్యండి. మీది ఏ కామ్యార్థమైతే చేస్తున్నారో, మరీ ముఖ్యంగా మాఘమాసంలో దీనిని జయ ఏకాదశి అంటారు. జయము అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా కార్యసిద్ధి, మనకి ఎక్కడైనా సరే విజయమే సంప్రాప్తమవుతుంది అనేటువంటి ఆ పేరు, ఆ జయ ఏకాదశి అంటారు ఈ రోజునే. కాబట్టి చక్కగా కార్యసిద్ధి కలిగేటువంటి యోగం కూడా ఈ రోజే ఉన్నది. కాబట్టి ఏ కామ్యార్థం అనగా మనకి ఏది కోరిక ఉన్నది, ఉద్యోగము, వ్యాపారము, నష్టద్రవ్య పునఃప్రాప్త్యర్థ సిద్ధి, సంతానము, సంతాన ఎదుగుదల, ఆర్థిక పరిస్థితులు మారడము, అలాగే రుణబాధలు తగ్గడము, శత్రుబాధలు తగ్గడము, ఇలా ఏదైతే మనకి కోరిక బలీయమైనటువంటిది ఉందో ఆ ఒక్క కోరికని సంకల్పపూర్వకంగా చెప్పుకుని ఈరోజు చక్కగా పొద్దునుండి ఉపవాస దీక్షతోటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని గనక మూడు పర్యాయాలు పారాయణ చేసినట్టయితే మీరు అనుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి అంత శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి రోజు ఈరోజు. అలాగే ఎవరికైనా కార్యసిద్ధి కావాలి అని కోరుకుంటే ఈరోజు పద్నాలుగు పర్యాయాలు మన్యుసూక్త పారాయణ జరిపించుకోవాలి. ఆ మన్యుసూక్త పారాయణ వల్ల ఖచ్చితమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇళ్ళు, స్థలాలు, పొలాలు అమ్ముడవ్వాలన్నా, మనం వాటిని కొనుగోలు చేయాలన్నా, గృహయోగం కావాలి అన్నా, ఇక ఏది అది ఏ విధమైనటువంటి కామ్యమైనా కానివ్వండి, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మూడు సార్లు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ లేదా పద్నాలుగు పర్యాయాలు మన్యుసూక్త పారాయణ ఖచ్చితంగా పనులవుతాయి. అంతటి మహిమాన్వితమైనటువంటి రోజు ఏకాదశి పగలు పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. ఆరుద్ర నక్షత్రం కూడా ఉన్నది. అసలు హరిహరాదులు ఇద్దరు కూడా కలిసి వచ్చారు ఈరోజు. ఆరుద్ర నక్షత్రం పరమశివుడి యొక్క జన్మ నక్షత్రం కదా, ఆదిశంకరులు జన్మించినటువంటి నక్షత్రం కదా. అలాంటిది ఈరోజు విష్ణు స్పర్శ కలిగి ఉన్నటువంటి రోజున శివుడి నక్షత్రం వచ్చిందంటే ఇక అసలు అంతకు మించినటువంటి పుణ్యమైనటువంటి రోజు ఇంకో రోజు ఉండదు. కాబట్టి ఈ రోజును వదిలిపెట్టకుండా చక్కగా చెయ్యండి. అలాగే ప్రీతి, భద్ర, భవ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ రోజున ఉదయం దుర్ముహూర్తం ఉన్నది ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాత్రి దుర్ముహూర్తం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రాత్రి వర్జ్యం ఉన్నది రెండు యాభై ఎనిమిది లగాయతు నాలుగు ముప్పై ఎనిమిది. రాత్రిపూటే ఎక్కువ చెడు కాలం ఉన్నది. అలాగే ఈ రోజున శతభిష నక్షత్రంలోకి రవి యొక్క సంచారం ప్రారంభమవుతూ ఉన్నది. అలాగే భీష్మ ఏకాదశి, అంతర్వేది తీర్థం అనేటువంటి విషయాలు మనం చెప్పుకున్నాం. అలాగే ఈ రోజున ప్రత్యేకించి వారాధిపతి అయినటువంటి కుజగ్రహం ఆయన సంచారం చేస్తూ ఉన్నటువంటి మకర రాశిలో ఆ రాశ్యాత్తు కుజబలం ఉన్నటువంటి రాశుల్ని పరిశీలన చేస్తే మీనరాశి వారు, వృశ్చిక రాశి వారు, అలాగే సింహరాశి వార్లకి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చును. ఈ రాశి వార్లకి యోగదాయకమైనటువంటి కాలం. అలాగే నక్షత్రాధిపతి చంద్రబలాన్ని గనక మనం పరిశీలనం చేస్తే మిథున రాశి, సింహం, కన్య, ధనస్సు, మకరం, మీనం ఈ రాశుల వారికి ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఖచ్చితంగా అందరూ వదిలిపెట్టకుండా చేయవలసినటువంటి పని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. చక్కగా చెయ్యండి, భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.